అవకాశం ఉంది.
Okay, thank you very much sir. అదే ఇప్పుడు ఎండ్ ఆఫ్ the మన షోకు సంబంధించిన ముగింపు కార్యక్రమానికి సంబంధించిన సమయం చాలా తక్కువ ఉన్నది కాబట్టి సుధాకర్ శర్మ గారు ఇప్పుడు చెప్పండి, మన ప్రస్తుతమైన మనకు సంబంధించిన మన గెస్టులు చెప్పిన ప్రకారం బడ్జెట్లు పెంచుకుంటూ పోయినంత మాత్రాన సామాన్యమైన ప్రజలకు సంబంధించిన ఎలాంటి పురోగతి లేదని, అంటే రైతులకు కానీ మహిళలకు కానీ యువతకు కానీ ఉపాధి కల్పించడంలో కూడా వైఫల్యమైపోయాయని. అంటే ఇప్పుడు మనం చూసినట్టయితేగా అంటే 24% ట్రిలియన్తోని ఫస్ట్ ఫేజ్లో ఉన్న అమెరికాకు పోల్చుకుంటే మనం 3.6కు ఉన్నాం కాబట్టి మీరు లాస్ట్ కంక్లూడ్గా ఎలా దీన్ని కంక్లూడ్ చేస్తారండి?
Thank you జమీల్జీ. నిజంగా చెప్పాలి అంటే ఇప్పుడు భారతదేశం ఉన్నటువంటి పరిస్థితులు చాలా భిన్నంగా, అలాగే ఈ దేశం యొక్క భౌగోళిక స్థితిగతులు కూడా మనం దృష్టిలో తీసుకోవాలి, దేశం యొక్క గ్రోయింగ్ పాపులేషన్ కూడా మనం తీసుకోవాలి, అలాగే డైవర్సిఫైడ్ నేచర్ ఒకటి ఉంది, అలాగే మనకున్నటువంటి సెక్యూరిటీ ఇష్యూస్ ఉన్నాయి, డీప్ సెక్యూరిటీ ఇష్యూస్ ఉన్నాయి, అంటే both in terms of national security అలాగే హ్యూమన్ సెక్యూరిటీ ఇష్యూస్ కూడా ఉన్నాయి. కాబట్టి వీటన్నిటిని పరిగణలో కనుక మనం తీసుకొని, ఇంకోటి పెద్దలు అన్నారు during the course of discussion, మనం ఇక్కడ ఫెడరల్ స్ట్రక్చర్ను కూడా కొంచెం కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది అని, అది నిజంగా గమనించవలసినటువంటి విషయం. ఎందుకంటే స్టేట్ అండ్ సెంట్రల్ కోఆర్డినేషన్ అనేది చాలా ఈ ఫెడరల్ సెటప్లో చాలా ఇంపార్టెంట్. కాబట్టి దాని యొక్క శాంక్టిటీని మనం కాపాడుకోవాలి. అలాగే స్టేట్ అపోర్షన్మెంట్, ఇంకోటి స్టేట్కి ఇచ్చేటువంటి ఆ కన్కరెంట్ యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో వాటి విషయంలో కూడా మనం దృష్టిని సారించవలసినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. ముఖ్యంగా మనం ఇక్కడ టెక్నాలజికల్గా ప్రోగ్రెషన్ ఉన్నటువంటి మాట విషయమే, అది నిజంగా అది ఎవిడెన్షియలే. అయితే నిజంగా మనం చూసినట్టయితే ఐఐటీస్ కానివ్వండి, మన టెక్నాలజికల్ ఇన్స్టిట్యూషన్స్ కూడా they are being applauded world wide. మనలో అటువంటి పొటెన్షియల్ ఉంది, యూత్లో అటువంటి మంచి ఆదర్శవంతమైనటువంటి గుణగణాలు ఉన్నాయి. కాబట్టి ఒక రైట్ డైరెక్షన్ ఇవ్వాలి. ఇప్పుడు ఈ ప్యానల్లో ఉన్నటువంటి డిస్టింగ్విష్డ్ గెస్ట్ ఏదైతే చెప్పారో నిజంగా వాటన్నిటిలో కూడా అర్థవంతమైనటువంటి ఇన్పుట్స్ ఉన్నాయి. నిజంగా వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మనం కలెక్టివ్గా ఒక సస్టైనబుల్ ఫ్రేమ్వర్క్ని కనుక తయారు చేసుకుంటే టైం పట్టొచ్చు, కానీ స్లోగా మన ఇండియన్ ఎకానమీని కూడా మనం ఒక ప్రోగ్రెసివ్ ఫ్రంట్లో నిలబెట్టేటువంటి ప్రయత్నం జరగాలి అని ఆశిస్తూ thank you so much.
Right sir, thank you very much Sudhakar Sharma గారు. ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే మనం డిబేట్ కార్యక్రమం నిర్వహించామో దానికి సంబంధించి సోమవారం నాడు ఏదైతే బడ్జెట్ ప్రవేశపెట్టనున్నారో ఈ నేపథ్యంలో.